అధికారం కోల్పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఖాళీగా ఉన్నట్టున్నారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఏం చేశాడు అని మీరు క్వశ్చన్ చేస్తారేమో. అధికారంలో ఉన్నప్పుడు అట్లీస్ట్ ఆ దోచుకున్న సొమ్మును లెక్కెట్టుకునే పనైనా ఉండుంటుంది కదా. ఇంకా అదంతా పక్కన పెడితే నిన్నటికి నిన్న ట్విట్టర్ వేదికగా ఆయన రెండు పోస్టులు వేయడం జరిగింది. అవి చదివిన తర్వాత నాకు నవరంధ్రాలు మూసుకుపోయినాయి. రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా దొరికిపోతూ ఉంది. అప్పటికే ఆయన గారు ఐదు సంవత్సరాల్లో మద్యపాన నిషేధం ఏదో చేసేసినట్టు, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పేసి నమ్మబలికి ఓట్లు వేయించుకొని లిక్కర్ స్కాములలో వేల కోట్లు దోబ్బేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంది అని చెప్పేసి మాట్లాడడం ఏదైతే ఉందో అది ఎంతటి కామెడీ థింగ్ అంటే అంత కామెడీ థింగ్. మద్యం మత్తులో దుర్మార్గులు దాడులు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ఈయన గారు చెప్పేటటువంటి ప్రయత్నం చేసుకుంటూ వచ్చాడన్నమాట. ఈయన సొంత నియోజకవర్గం పులివెందుల్లో ఈయన ముఖ్యమంత్రిగా ఉండంగా ఒక దళిత మహిళను ఈయన సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళే ఒక ఆరేడు మంది కలిసి సామూహికంగా అత్యాచారం చేసి వివస్త్రగా ఆమెను చంపేసి వదిలిపెట్టేసి నట్టి నడి రోడ్డు మీద పడేసి వెళ్ళిపోతే కనీసం స్పందించలా ఈయన గారు ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి. వాలంటీర్లు ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన ఆడపిల్లల మీద దాడులు చేస్తే ఈయన గారు వాళ్ళను పిలిపించి వాళ్ళకు వాలంటీర్ రత్న అని చెప్పేసి మెడల్ చేస్తాడు. ఇక ఈయన గారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా వాళ్ళు అక్రమ సంబంధాలు, ఇష్టం వచ్చినట్టు ఆడవాళ్ళను లోబరుచుకోవడాలు, వాళ్ళ దరిద్రాలు ఇంకా మనం చెప్పకూడదు, ఆ రేంజ్లో ఉంటాయి. వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని ఈయన గారు ఇట్లా రాతలు రాస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది.